నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం రాజారాం గ్రామ పంచాయతీ కేంద్రంలో గత 150 సంవత్సరాల నుండి ఎల్లమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుందని ఎల్లమ్మ తల్లి గుడి పూజారి బోరం శాంతమ్మ తెలిపారు. బోరం భీమయ్య, గ్రామ యూత్ అధ్యక్షులు సురేందర్, గుడి అధ్యక్షులు బురుసు భాస్కర్, గ్రామ పెద్ద మనిషి జింజిరి మల్లేష్లు మాట్లాడుతూ, ఈ జాతరకు చుట్టుపక్కల జిల్లాలు, మండలాల నుండి దాదాపు 50,000 భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారని, ఈ జాతరలో కరెంటు సౌకర్యం కల్పించాలని, జాతరకు వచ్చే భక్తులకు మంచినీటి సౌకర్యం కల్పించాలని, గుడి ఆవరణలో ఉన్న బోర్ను రిపేర్ చేయించాలని, అలాగే జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు కల్పించాలని అధికారులను కోరుతున్నారు.
ఇయ్యరు కదా, పర్మిషన్ లేదు.
పర్మిషన్ అది డబ్బులు కొంచెం అవుతుంది. చుట్టూ కట్ట ఇంకా అన్నలే ఈయనే ఉన్నాయి.
సారు, మాది ప్రతి మన పెద్ద పంతులు అంటే కోలి పురుషోత్తమరావు ఉన్న కాడికెళ్ళి పూర్వకాలం దయచేది ఎల్లమ్మ తల్లి. అప్పటికే నడుపుకుంటూ వస్తాను సారు. అప్పటికే ఇప్పుడు అప్పుడేమో 3 నెలలకు వస్తుండే, ఇప్పుడు మాది ప్రతి ఏటా నడుపుకుంటాం. మాది గ్రామ పంచాయతీ అయిన కాడికి ఎల్లమ్మ తల్లి నమ్ముకొని మంచిగా జరుపుకుంటాను. చక్క ప్రతి ఏటా జరుగుతుంది మాకు జాతర. ఆ తల్లి నమ్ముకున్నప్పుడే మాకు ఇంత మేము జరుగుతుంది, ఎంత జరుగుతుంది సారు. ప్రతి ఒక్క ఏటా కూడా ఏడు వెనక పడకుండా చేస్తాను ఇప్పుడు.
ఎంతమంది?
ఒక్క 1000 మంది దాకా వస్తారు.
ఏ ఊరు, ఏ ఊరు?
మంచిర్యాల, చెన్నూరు, లేదా కాకినారు, బెల్లంపల్లి, ఇవన్నీ మొత్తం వస్తాయి. చుట్టుపక్కల వస్తాయి సార్. మాకే సందు దొరకది, కానీ రథాలు గుంజుతాం. బోనం మొత్తం సోమవారం బోనాలు, మంగళవారం రథాలు. మాకే సందు దొరకదు సారు. మాది ప్రతి ఏటా జాతర. కానీ ఎల్లమ్మ తల్లి మాకు ఈమె సత్యము నిత్యం. అయితే మరి మా అక్కడ ఇక్కడ అడ్డు పెడతలేదు, మనకు ఎవరు లేరు. ఆ సెక్రటరీ.